శారదమ్మకి వయసు పెరగటం వల్ల కాస్త చూపు మందగిస్తూ ఉంటుంది. ఆ విషయం తన పెద్ద కొడుకు రమేష్కి చెప్పాలనుకుంటుంది. కానీ రమేష్ ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటాడు.
ఏంటమ్మా, 3-4 రోజుల నుండి నిన్ను చూస్తున్నాను, కాస్త ఇబ్బందిగా ఉన్నావేంటి? ఏదైనా సమస్య?
అబ్బే, ఏం లేదు బాబూ. ఏదైనా సమస్య ఉంటే నీకు చెప్పకుండా ఉంటానా?
చూడమ్మా, బిడ్డకి చిన్న కష్టం వచ్చినా తల్లి తెలుసుకోగలుగుతుంది. అలాంటి తల్లి బాధపడుతుందనే విషయం బిడ్డకి తెలియకుండా ఉంటుందా? నాకు చెప్పకపోయినా పర్వాలేదు, నీ కోడలు వసంతకి చెప్పు. నేను పనికి వెళ్ళొస్తాను
అంటూ రమేష్ అక్కడి నుండి బయలుదేరాడు. ఇంతలో కోడలు వసంత వచ్చి తన అత్త ఎందుకు ఇబ్బంది పడుతుందో తెలుసుకోవాలనుకుంది. ఏంటత్తయ్యా, నాకు కూడా చెప్పుకోలేని కష్టం వచ్చిందా మీకు? ఆయనతో చెప్పలేకపోయారు, నాతోనైనా చెప్పొచ్చుగా. చూడమ్మా, చిన్నోడు వినయ్, వాడి భార్య యమున నిద్రలేచారా? లేదత్తయ్యా, రాత్రి వినయ్ బాగా తాగొచ్చాడు. పాపం యమునతో గొడవ పడుతున్నాడు. భార్యాభర్తల విషయంలో అస్సలు తలదూర్చకూడదు కదా, అందుకే నేనేం జోక్యం చేసుకోలేదత్తయ్యా. ఇంతలో వినయ్ నిద్రలేచి తన తల్లి శారదమ్మ దగ్గరికి వస్తాడు. వినయ్ రాగానే వసంత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చిరాగ్గా వెళ్తున్న వసంతని చూసిన వినయ్,
ఏంటమ్మా వదిన చిరాగ్గా వెళ్తుంది, ఏమైనా అన్నావా ఏంటి?
నోరు ముయ్యరా వెదవా, నువ్వింకా మారవా? ఎప్పుడూ తాగొచ్చి ఇబ్బంది పెడుతూనే ఉంటావా? తాగటం ఇదే పనిగా పెట్టుకుంటే ఎలారా? అవతల మీ అన్నయ్య రమేష్ చూడు, ఈ ఉమ్మడి కుటుంబం కోసం ఎంత కష్టపడుతున్నాడు. నువ్వు కూడా సంపాదించి వాడికి సాయంగా ఉండొచ్చుగా.
చూడమ్మా, అన్నీ మారతాయి. నేను కూడా అన్నయ్యలాగే సంపాదిస్తానులే, నువ్వేం కంగారు పడకు.
తాగొచ్చి యమునని ఇబ్బంది పెట్టటం ఎందుకురా? నా కడుపున చెడబుట్టావు నువ్వు. ఆడదని ఉసురు పోసుకుంటే బాగుపడురా
ఏంటమ్మా నువ్వు పొద్దు పొద్దున్నే తిట్ల పురాణం మొదలెట్టావు? ఇంట్లో ఉండడం కన్నా బయటెక్కడ ఉండటం మంచిదనిపిస్తుంది
అంటూ వినయ్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు మధ్యాహ్నం వేళ శారదమ్మ తన ఇద్దరు కోడళ్ళు వసంత, యమునని పిలిచి కాసేపు ఇంటి విషయాలు మాట్లాడుతుంది. ఇంటి పరిస్థితి ఏం బాగోలేదమ్మా. పెద్దోడు గొడ్డులా కష్టపడుతున్నాడు, చిన్నోడు బాధ్యత మర్చిపోయాడు. ఓవైపు గొడవలు, మరోవైపు అప్పులు. నాకు కూడా చూపు మందగించింది. ఈ విషయం నా కొడుకులతో చెప్పి ఇబ్బంది పెట్టలేను. మొత్తానికి మన ఇల్లు చాలా కష్టాల్లో కూరుకుపోయిందమ్మా. అత్తయ్యా, మీరే అలా బాధపడితే ఎలా అత్తయ్యా? మాకు ధైర్యం చెప్పాల్సింది పోయి మీరు కూడా ఇలా కంగారు పడితే ఎలా చెప్పండి? కంగారు పడద్దత్తయ్యా, అన్నీ సర్దుకుంటాయి. నాకలా అనిపించట్లేదమ్మా. ఆ దేవాలయానికి వెళ్ళి చాలా రోజులైంది. అసలే ఇప్పుడు కార్తీక మాసం కదా, ఒకసారి వెళ్ళి దర్శించుకుని వద్దాం పదా. మీరు కూడా తయారవ్వండి. అలాగే అత్తయ్యా. నేను రాలేనత్తయ్యా, ఆయన బయటికెళ్లాడు. మళ్ళీ ఇంకో గంటకొస్తాడు. నేను లేకపోతే కోపంతో ఊగిపోతాడత్తయ్యా. మీరు వెళ్ళిరండి.
అమ్మా యమునా, నన్ను క్షమించమ్మా. నా కొడుకు వల్ల నువ్వు పడే బాధని నేను చూస్తున్నాను. వాడిలా మారిపోతాడని నేను అస్సలు అనుకోలేదు. బాధపడకండత్తయ్యా, ఆకులు రాలిన చెట్టు మళ్ళీ చిగురిస్తుంది, కొత్తగా కనిపిస్తుంది. మీరెప్పుడూ బాధపడకండి. మీరిద్దరూ గుడికి వెళ్ళిరండి. అలా శారదమ్మ వసంత ఇద్దరూ గుడికెళ్లారు. ఇంతలోనే అక్కడికి ఓ శివభక్తుడొస్తాడు. ఆయన్ని చూసి ఇంటి వద్ద ఆగిపోతారు శారదమ్మ వసంత.
హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, శివశంకర.
ఎవరు స్వామి మీరు?
నేను చాలా దూరం నుండి వస్తున్నాను తల్లి. కార్తీక మాసం కదా, వరుసగా శివాలయాలను దర్శించుకుంటూ వస్తున్నాను. అలాగే బ్రతకడం కోసం భిక్షాటన చేస్తున్నాను. మీరు భిక్షం వేస్తారేమోనని ఇలా వచ్చాను.
చాలా సంతోషం స్వామి, మీరలా కూర్చోండి, మేం వెంటనే భోజనాలు సిద్ధం చేస్తాం. అలా శివభక్తుణ్ణి చూసిన శారదమ్మ వసంత ఇంట్లోకెళ్లి భోజనాలు చేస్తారు. వేడివేడి వంటలు చేసి ఇంటికొచ్చిన ఆ శివభక్తుడికి వడ్డిస్తారు. కడుపారా భోజనం తిన్న ఆ శివభక్తుడు వెళ్తూ వెళ్తూ,
భిక్షం వెయ్యడం వల్ల కోటి జన్మల ఫలం దక్కుతుంది. మీకు ఆ దేవదేవుడు శివయ్య అనుగ్రహం ఉంటుందమ్మా. అన్నదాత సుఖీభవ.
చాలా సంతోషం స్వామి.
అదే మీకు దూరమైందని నాకు తెలుస్తుంది. సంతోషానికి దూరమయ్యారు, బాధలలో మునిగిపోయారు. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ మీ కుటుంబాన్ని చుట్టుముట్టేశాయి. నాకు ఆ విషయం తెలుస్తోంది.
శివభక్తుడు అలా చెప్పగానే శారదమ్మ వసంత కన్నీళ్లు పెట్టుకుంటారు. యమున అయితే కుమిలి కుమిలి ఏడుస్తుంది. స్వామి, మీరు చెప్పింది నిజమే స్వామి. చాలా రోజులుగా మా ఇంట్లో నవ్వులు లేవు, ఇల్లంతా కన్నీళ్లే. మా అత్తయ్యకి కంటి చూపు మందగించి ఇబ్బంది పడుతుంది. మా ఆయన పనులు చేస్తూ నరకం చూస్తున్నాడు. మా మరిది అయితే తాగుడికి బానిసయ్యాడు. నా తోటికోడలైతే ఏడుస్తూ కాలం గడుపుతుంది. మొత్తానికి మా ఉమ్మడి కుటుంబం సంతోషంగా లేదు స్వామి. మా కష్టాలు తీరే మార్గమే లేదా? ఇప్పుడు కూడా ఆ శివయ్యకు మా మొర చెప్పుకుందామని వెళ్తున్నాం. ఇంతలోనే మీరొచ్చారు.
ఆహా, శివయ్య దర్శనానికి వెళ్తున్నారా? చాలా మంచిది తల్లి. నేను కూడా అక్కడికి వెళ్తున్నాను. కార్తీక మాసంలో శివయ్యని దర్శించుకుంటే కలిగే ఆనందమే వేరు. మీరేం కంగారు పడకండి. ఆ శివయ్య మాటగా నేను మీకొక విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి.
ఏంటి స్వామి అది?
కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చొని వనభోజనాలు చేస్తారు. అలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది, కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా ఆ పని చేయండి.
ఇంటికొచ్చిన ఆ శివభక్తుడు అలా చెప్పటం వల్ల శారదమ్మ చాలా సంతోషించింది. వసంత, యమున కూడా ఆనందిస్తారు. ఆ శివభక్తుడికి నమస్కారం చేస్తారు.
కార్తీక మాసంలో ఉసిరి దీపాలు పెట్టి శివయ్యను మొక్కుతారు. ఉసిరికాయను లక్ష్మీదేవి స్వరూపంగా, విష్ణు స్వరూపంగా పూజిస్తారు. అలాంటి ఉసిరితో దీపాలు పెట్టడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. కార్తీక మాసంలో ఉసిరి చెట్టును కూడా
పవిత్ర దేవతగా పూజలు చెయ్యటం ఆనవాయితీగా వస్తోంది. స్వామి, ఆ ఉసిరి చెట్టు వద్ద భోజనాలు చేస్తే సరిపోతుంది కదా, ఇంకా అక్కడేమైనా పూజలు చెయ్యాలా?
అవునమ్మా, దానికంటూ ఓ పద్ధతుంది. ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. ఉసిరి చెట్టు కింద విష్ణువు పటాన్ని ఉంచాలి. ఉసిరికాయల్ని ప్రమిదల్లా చేసి దీపం వెలిగించాలి. ఉసిరికాయల్ని నైవేద్యంగా సమర్పించాలి. దీపం వెలిగించాక శ్రీ మహావిష్ణువును పూజించాలి. తరువాత ఆ ఉసిరి చెట్టు చుట్టూ 11 సార్లు ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువును ఇలా పూజించినందుకు లక్ష్మీదేవి సంతోషించి అష్టైశ్వర్యాల్ని ప్రసాదిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదు, ఉసిరి చెట్టు కింద కూర్చుని విష్ణువును ఉసిరికాయలతో దీపారాధన చేస్తే అలాంటి భక్తులను చూడడానికి యముడికి శక్తి కూడా చాలదంట. అంటే వాళ్ళ ఆయుష్ పెరుగుతుందని అర్థం. ఉసిరి చెట్టు ఉన్న తోటలో లేదా ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం చేస్తే పాపాలు పోతాయంటారు. సూత మహర్షి కూడా తన మునులతో కలిసి ఉసిరి చెట్టు కిందనే కూర్చొని వనభోజనాలు చేసినట్టు కార్తీక పురాణంలో రాసి ఉంది. మీరు కూడా ఆ పని చెయ్యండి తల్లి.
చాలా సంతోషం స్వామి, గొప్ప విషయం చెప్పారు.
ఇంకో ముఖ్యమైన విషయం తల్లి, విష్ణువుకు ఉసిరి చెట్టు అంటే చాలా ఇష్టం. కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయలు దానం చేస్తే జీవితంలో చేసిన సకల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక మాసంలో దీపారాధన చేస్తే ఎంతో పుణ్యం. చాలా మంది ఉసిరి దీపాన్ని దానం చేస్తుంటారు. దీపదానం అంటే ఒక ప్లేట్లో కొన్ని ఉసిరికాయలు, బియ్యం, పప్పు వేసి మరోపక్క దీపాన్ని ఉంచి శివాలయంలో లేదా విష్ణు ఆలయంలో దానమివ్వాలి. ఇలా చేయటం వల్ల సర్వ సంపదలు కలుగుతాయి. ఇక వెళ్ళొస్తాను తల్లి
అంటూ ఆ శివభక్తుడక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆయన చెప్పిన విషయాలు విని శారదమ్మ, వసంత, యమున చాలా సంతోషిస్తారు. ఇక ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. కార్తీక సోమవారం నాడు ఉమ్మడి కుటుంబమంతా కలిసి శివాలయంలోని ఉసిరి చెట్టు కిందకి చేరుకుంటారు. విష్ణువును పూజించి ఉసిరి చెట్టును పూజించి భోజనానికి కూర్చుంటారు.
ఇంట్లో తినకుండా ఇక్కడికొచ్చి తినడమేంటో నాకు అర్థం కావట్లేదు.
ఏవండి, ఈ ఒక్క పూటైనా అత్తయ్య మాట వినండి.
సర్లే.
రే తమ్ముడు, ఇలా వచ్చి ఈ అరటాకు ముందు కూర్చో.
వద్దులే అన్నయ్య, అక్కడ వదిన కూర్చుంటుంది కదా.
అది కాదురా, ఒక ఆకులో నేను మీ వదిన, మరో ఆకులో యమున నువ్వు తినాలి.
ఆహా, చాలా మంచి విషయం చెప్పావురా. నేను వడ్డిస్తాను, మీరు భోంచెయ్యండి. అయ్యో అత్తయ్య, అందరం వడ్డించుకున్నాకే కలిసి తిందాం. అలా అందరూ వడ్డించుకుని భోజనాలు చేస్తారు. ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనాలు చేసిన తరువాత శారదమ్మ కంటిచూపు కాస్త మెరుగుపడింది. ఆ మరుసటి రోజు రాత్రికి రమేష్ చాలా ఆనందంగా ఇంటికొస్తాడు.
అమ్మా, నాకు ప్రమోషన్ వచ్చింది. చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నాను కదా, ఇన్ని రోజులకి ఫలితం దక్కిందమ్మా. ఒరే వినయ్, నీకు కూడా మా ఆఫీస్లో ఉద్యోగం చూశాను. నువ్వు హాయిగా ఉద్యోగం చేసుకోవచ్చు, పెద్ద కష్టమేముండదు.
నీ నోట్లో చక్కెర పొయ్యా, చాలా మంచి విషయం చెప్పావు నాన్న. నేనేదైతే అనుకున్నానో అదే జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నాకు తెలుసు మా ఆయనకి మంచి ఉద్యోగం వస్తుందని.
అబ్బా, అప్పుడే నన్ను మోసేస్తున్నావా?
ఏవండి, ప్రమోషన్ వచ్చింది కదా, జీతం కూడా పెరిగిందా?
జీతం 2 రెట్లు పెరిగింది వసంత.
ఇక మన కష్టాలన్నీ గట్టెక్కినట్టే. ఆ శివయ్య అనుగ్రహంతో అన్నీ మంచి జరుగుతున్నాయి. ఆ శివభక్తుడు చెప్పిన విధంగా చేయటం వల్ల మన కష్టాలు తీరాయి. అవునత్తయ్యా, ఇకపై మనం క్రమం తప్పకుండా శివయ్యకి పూజలు చేద్దాం. అవునమ్మా, పరమేశ్వరుని నమ్ముకున్న వాళ్ళు చెడిపోయినట్టు ఎక్కడా లేదు. ఆ శివయ్య కష్టాలిస్తాడు. అది తట్టుకుని నిలబడతారా లేదా అనేది తెలుసుకోవడానికి మాత్రమే. భక్తికి సాటి ఏదీ రాదమ్మా.
ఈ శుభ సమయంలో వదిన వేడివేడి పకోడీలు చేసి పెట్టాలి, లేకుంటే నేను ఒప్పుకోను.
వీడికెప్పుడూ తిండిగోలే. అలా శారదమ్మ అనగానే అందరూ నవ్వుకుంటారు. ఇక ఆ కుటుంబం ఏ ఇబ్బంది లేకుండా శివపూజ చేస్తూ సంతోషంగా ఉంటుంది. ప్రతి కార్తీక మాసంలో ఆ ఉమ్మడి కుటుంబం ఉసిరి చెట్టు కింద కూర్చొని వనభోజనాలు చేస్తుంది. అలా ఇంటిల్లిపాది ఆనందంగా బ్రతుకుతారు.